Hello friends, back to our channel. Friends, ఈరోజు వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అంతా కూడా మీకు చెప్తా ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో తప్పకుండా ఈ యొక్క ఎడ్యుకేషన్ అప్డేట్స్ సమాచారం అనేది మీరు తప్పకుండా తెలుసుకోవాలి. కాబట్టి మన ఛానల్లో ఈ యొక్క ఎడ్యుకేషన్ సమాచారం అంతా కూడా వెతికి మరీ 10 న్యూస్ పేపర్ వెతికి మరీ ఈ యొక్క సమాచారం అందిస్తున్నారు ఫ్రెండ్స్. కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అంతా కూడా వన్ బై వన్ ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. ఏమేమి అప్డేట్స్ వచ్చాయో, చాలా చాలా మంచి అప్డేట్స్ అన్ని వచ్చాయి. మీకు వరుసగా వివరిస్తాను. తప్పకుండా మన ఛానల్కి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సీసీ నిఘా ఓ పరీక్ష అంటూ అప్డేటు. అలాగే పకడ్బందీగా ఇంటర్ పరీక్షల నిర్వహణకు బోర్డు సన్నాహాలు, ల్యాబ్లో సీసీ కెమెరాల ఏర్పాటుకు ఆదేశాలు, ఆర్థిక భారం అంటున్న ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు. ఫిబ్రవరి 3 నుంచి 22 వరకు పరీక్ష నిర్వహణ అంటూ అప్డేటు. అలాగే గ్రేటర్ ప్రాక్టికల్గా రాసే సెకండరీ విద్యార్థుల్లో ఎక్కువ మోతాదులో ఉన్న జిల్లాలు హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్లు. అవి ఫ్రెండ్స్ అప్డేటు. అలాగే మరొక అప్డేట్ చూద్దాము. అలాగే ఏఐసీలుగా 163 మంది హెడ్ కానిస్టేబుళ్ళు పోలీసు శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే మరొక అప్డేట్ వచ్చేసి 10th exams లోపే సర్పంచ్ ఎన్నికలు సాధ్యమా అంటూ అప్డేటు. రిజర్వేషన్లు ఖరారుకు ఎంత సమయం పడుతుంది? అలాగే 10th exams లోపే సర్పంచ్ ఎన్నికలు సాధ్యమా? 5 లేదా 6 తేదీల్లో క్యాబినెట్ భేటీ అంటూ ఇదొక మరొక న్యూస్ పేపర్లో వచ్చింది. అలాగే పీజీ మెడికల్ సీట్లలో రాష్ట్ర కోటా చెల్లదు, సుప్రీం సంచలన తీర్పు. అలాగే మరొక అప్డేట్ వచ్చేసి సర్టిఫికెట్లు ఉంటేనే EWS quota, hostel welfare officer post విషయంపై టీజీపీఎస్సీ నిర్ణయాన్ని సమర్థించిన హైకోర్టు అంటూ అప్డేటు. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ ఇంకెవరైతే చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్, సబ్స్క్రైబ్ అనేది మాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి నాకు కొంచెం ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. నిరుద్యోగులకు నెలకు 8,500 అంటూ అప్డేటు. మహిళలకు ప్రతి నెల ప్రతి నెల 2,500, పింఛన్లు 5,000 ఢిల్లీలో కాంగ్రెస్ మేనిఫెస్టో విడుదల చేసిందంటూ అప్డేటు. అలాగే మరొక అప్డేట్ వచ్చేసి ముగిసిన కమేలా లీజు గడువు, కొత్త టెండర్లు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందంటూ అప్డేటు. అలాగే మరొకటి కరెంట్ అఫైర్స్ ఫ్రెండ్స్, మన ఛానల్లో కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయి కాబట్టి తప్పకుండా మన ఛానల్ ఫాలో అవ్వండి. గోదావరి బోర్డు చైర్మన్గా ఏకే ప్రధాన్ అంటూ అప్డేటు. అలాగే విశ్రాంతి ఉద్యోగులకు అరిగోస, రాష్ట్రంలో రిటైర్మెంట్ ప్రయోజనాలు సొమ్ములందక ఇక్కట్లో 2024 మార్చి తర్వాత 7,990 మంది పదవి విరమణ అంటూ ఒక అప్డేటు. అలాగే ఏపీ డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా అనేది ఎన్నికయ్యారు. అలాగే సీసీఎల్కు న్యాయ నిపుణులకు కావాలంటూ ఒక ఉద్యోగ ప్రకటన వెలువరిచారు. అలాగే మరొక అప్డేట్ వచ్చేసి ఏప్రిల్ సెషన్ దరఖాస్తులు అంటూ అప్డేటు. జేఈ మెయిన్స్ సెషన్ 2 దరఖాస్తు తేదీ ప్రకటన విడుదల జారీ చేశారంటూ అప్డేటు. అలాగే 20 లక్షల ఉద్యోగాలకు ట్రంప్ పోటు అంటూ update friends. Buy your offer లేదా అవుట్ అంటూ ఈ యొక్క ట్రంప్ గారు మనకి కొన్ని 20 లక్షల ఉద్యోగాలు తీసేస్తున్నట్లు ఒక ప్రకటన తెలిపారు. ఇవి ఫ్రెండ్స్, ఇవన్నీ హెడ్డింగ్స్ అనేది చెప్పాను. ఇప్పుడు కంప్లీట్గా ప్రాసెస్ అనేది చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ యొక్క నోటిఫికేషన్, ఈ యొక్క అన్ని కూడా మన యొక్క వాట్సాప్ ఛానల్లో పెడతాను. అక్కడికి వెళ్ళి మీ యొక్క సమాచారాన్ని మరింతగా చూడండి.